B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
బోగస్ టెండర్ వేసి డీడీ రూపంలో నిరుద్యోగుల వద్ద నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు కాజేసి షట్టర్ మంజూరు చేయకుండా వివరాలు అడిగితే బెదిరింపులకు పాల్పడిన మెదక్ పట్టణ మున్సిపల్ చైర్మన్ చెరుకునూరి చంద్రపాల్ మరియు మున్సిపల్ కమిషనర్ ఎస్వి జానకిరామ్ సాగర్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద చీటింగ్ కేసులు నమోదు చేసి బాధితులకు న్యాయం చేయాలని మెదక్ జిల్లా పోలీస్ అధికారులకు ఎస్సీ ఎస్టీ బీసీ నిరుద్యోగ యువజన సంఘాల ఐక్య కార్యాచరణ సమితి మెదక్ పట్టణ నిరుద్యోగులు ఫిర్యాదు చేశారు. వెంటనే బాధితులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ.
పాపన్నపేట మండలంలో కొత్తలింగాయపల్లి గ్రామంలో ఏదైతే ఆన ఆనవాదిగా యథావిధిగా జరుగుతున్నటువంటి పతాక ఆవిష్కరణ పండగ జెండా పండగను ఉద్దేశపూర్వకంగానే అదే గ్రామానికి చెందినటువంటి అదే గ్రామానికి చెందినటువంటి ఉద్దేశపూర్వకంగా అడ్డుకొని వీళ్ళ జెండాను ఎగరేయకుండా భంగపరిచినటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల నాయకులు ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ గ్రామంలో ఉద్దేశపూర్వకంగా చేయడం కారణాలు ఏంటిదో, గతంలో గతంలో కూడా కుట్రపూరితంగా అన్ని విషయాల మీద అన్ని విధాల అన్ని విధాల అణచివేత ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఆశగా తీసుకొని ఈ రోజు నాడు ఒక జాతీయ పండగ భారతీయ జెండా పండగ సందర్భంగా ఇలా ఆ జెండా పండుగను అడ్డుకోవడం అనేది చాలా దురదృష్టం, దౌర్భాగ్యం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే వాళ్ళు అడ్డుకున్నారో ఆ అడ్డుకున్న వారి పేరు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేసే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఈ గ్రామంలో కే కేవలము గ్రామంలో ఉద్దేశపూర్వకంగా అడ్డుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో ఈ చింతకాయల కుమార్, వెంకటరమణ గౌడ్, సంగమేశ్వరరావు గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఇతర సెక్షన్ల మీద కూడా కేసు నమోదు చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన జాతీయ జెండా పండుగ జాతీయ పండుగలో కేవలం దళితులు, ఎస్సీ ఎస్టీలు ఒక వర్గానికి చెందినట్టు కాదు, వీళ్ళు కూడా మేము కూడా భారతీయులమే, ఈ దేశ పౌరులమే, కేవలం దళితులం కాదు దేశ పౌరులము, దేశభక్తులం అని చెప్పేసి ఆ గ్రామస్తులు గుర్తించకపోవడం దౌర్భాగ్యం. కాబట్టి ఆ ఈ ఈ దుర్ఘటన, ఈ సంఘటన ఎస్పీ కార్యాలయం పోలీసులైనా గుర్తించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఏకపక్షంగా వివక్ష చూస్తే మాత్రం ఊరుకునే లేదు. ఆ గ్రామస్తుల గ్రామస్తులు వివక్ష చూసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి. బాధితుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం, బాధితులకు న్యాయం జరగాలి. ఇలాంటి ఇలాంటి దుర్ఘటనలు కానీ పునరావృతం కావాలని ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి ఎస్సీ బీసీ
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ అనుడి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ.
ఇందులో Asargalla Balaraju, Ameerpur Mutharaju, M Raghu, K Durgaiah, K Jagadish, N Karthik, A Raju, G Praveen, Gaddam Prabhakar, A Kumar, P Sandhya, M Srinivas తదితరులున్నారు.
Channel B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.